ఈ చిత్రంలో కనిపిస్తున్న పువ్వు పేరు తుమ్మి పువ్వు. ఈరోజు మనం ఈ షర్ట్లో తుమ్మి పువ్వు ముందు జన్మ విశేషం తెలుసుకుందాం. నిజానికి తుమ్మి పువ్వు పూర్వజన్మలో ఒక శివభక్తుడు. శివుని గురించి తపస్సు చేస్తుంటే భక్త సులభుడైనటువంటి శివుడు ఆ తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. శివ దర్శనంతో ఆది అంతాలు తెలియనటువంటి ఆ భక్తుడు మోహావేశంలో పడిపోతాడు. స్వామి, నీ పాదాలు నా నెత్తిపై ఉండాలి అని కోరుకోవడం మాని మాటల తడబడి నా పాదాలు నీ తలపై ఉండాలి స్వామి అని కోరుకుంటాడు. అది విన్న శివుడు నవ్వుతూ తదాస్తు అంటూ నిర్గమిస్తాడు. ఆ భక్తుడే మరుజన్మలో తుమ్మి పూల చుట్టుగా ఉద్భవించడం జరుగుతుంది. ఆ పువ్వుల యొక్క ఆకారం పాదాకృతిలో ఉంటుంది. పరమశివునికి ప్రీతిపాత్రమైనటువంటి తుమ్మి పూలతో అష్టోత్తర పూజ చేస్తే మరుజన్మ రాహిత్యం ఉండదని శివపురాణం వివరిస్తోంది. కార్తీక మాసంలో కానీ మహాశివరాత్రి నాడు కానీ ఈ తుమ్మి పూలతో పూజిస్తే శివుడు మహానందాన్ని పొందుతాడు. భక్తులు కోరినటువంటి కోరికలను వెంటనే తీరుస్తాడని ప్రజల విశ్వాసం.